అరుణ్, మీ అమ్మ మన ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని భార్య అంటుంది. ఇప్పుడేమైంది అని అడిగితే, మీ అమ్మకి రోజు రోజుకి బలుపు పెరిగిపోతుంది, చెప్పిన మాట అస్సలు వినటం లేదు, నువ్వొక పని చెయ్యి, తనని తీసుకుని వెళ్ళి వృద్ధాశ్రమంలో జాయిన్ చేసి రా అంటుంది. సరే, ఒకసారి నేను అమ్మతో మాట్లాడతాను అంటాడు. అదంతా లోపలి నుండి ఆవిడ వింటుంది. కొడుకు అమ్మ దగ్గరికి వెళ్ళి పిలిస్తే, చెప్పు నాన్నా అంటుంది. నీ బట్టలు మొత్తం సర్దుకో అమ్మా, నిన్ను తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో వదిలిపెట్టి వస్తా అంటాడు. సరే బాబు, నీ భార్య సంతోషంగా ఉంటుంది కదా అంటుంది. ఇంతలో కొడుకు పిలిచి, డాడీ నేను కూడా మీతో పాటు వస్తాను అంటాడు. నేనేమి పిక్నిక్కి కాదు వెళ్లేది, నిన్ను కూడా నా వెంట తీసుకెళ్లటానికి అంటాడు. లేదు డాడీ, నానమ్మని మీరు ఎలా పంపించేస్తున్నారో, రేపు నేను కూడా మిమ్మల్ని అలానే చెయ్యాలి కదా, అందుకే తెలుసుకుందాం అని అడుగుతున్నా అంటాడు. తల్లిదండ్రులకి ఒక్కసారిగా షాక్ తగులుతుంది. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, ఈ జనరేషన్ పిల్లలు పాడైపోవటానికి ముఖ్య కారణం ఏంటో తెలిస్తే వీడియోకి లైక్ చేసి ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి అవగాహన ఉందో అని. చిన్నా, అలా మాట్లాడకూడదు, అమ్మా నాన్న అంటే ఆ దేవుడి రూపంతో సమానం, దేవుడికి ఎప్పటికీ సేవ మాత్రమే చెయ్యాలి అని చెప్తుంది. సరే నానమ్మ అంటాడు. మనం ఏం చేస్తూ ఉంటామో అది చూసే మన పిల్లలు పెరుగుతారు అని చెప్పటానికి ఈ వీడియో నిదర్శనం.